Hi, hello, welcome to Galam Explore. నేను హరీష్. ఈ వీడియో చూసే కన్నా ముందు Subscribe చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి తుమ్ముతాం, మరి వెంటనే ఎవరైనా మౌత్ కవర్ చేయని చెప్తారు. కానీ అసలు ఆ తుమ్ము వెనుక ఉన్న వేగం తెలుసా? ఒక తుమ్ము స్పీడ్ 160 కిలోమీటర్లు గంటకు, అంటే బైకు కంటే వేగంగా, అంటే mini cyclone మీ నోటి నుండి బయటకు వచ్చినట్టు. తుమ్ము అంటే ఒక రక్షణ చర్య. మీ ముక్కులోకి దుమ్ము, పౌడర్, వైరస్ లేదా ఇరిటేషన్ వస్తే శరీరం వాటిని బలవంతంగా బయటకు పంపుతుంది. ఆ సమయంలో లంగ్స్లో ఉన్న గాలి ఒక్కసారిగా కంప్రెస్ అవుతుంది. సడన్ రిలీజ్తో స్ప్రే లాగా బయటకు షూట్ అవుతుంది. ఉదాహరణకు ఒకే ఒక తుమ్ము మీ నోటి నుండి బయటకు 2 లక్షల డ్రాప్లెట్స్ వేగం 160 కిలోమీటర్స్ పర్ అవర్. అంటే ఇది బుల్లెట్ ట్రైన్ స్నీజ్ అంటారు. ఒక తుమ్ములో వచ్చే డ్రాప్లెట్స్ ఎంత తెలుసా? గరిష్టంగా 6 నుంచి 8 ఫీట్స్ దాకా ప్రయాణిస్తాయి. అందుకే కోవిడ్ టైంలో మాస్క్ మరియు డిస్టెన్స్ ఎంత ముఖ్యమో మనకు తెలిసిందే. మీరు ఫౌంటైన్ స్ప్రే తాకినట్టు అనుకుంటే ఒక తుమ్ము బయోలాజికల్ ఫౌంటైన్, కానీ ఇది మైక్రో Germs నిండినది. అంత స్పీడ్తో Germs బయటకు వస్తే అది కాంటజీనియస్ డిసీజ్కి గేట్వే అవుతుంది. అందుకే మౌత్ కవర్ చేయడం, ఎల్బో స్నీజ్, మాస్క్ వాడడం అన్ని సింపుల్ అయిన లైఫ్ సేవింగ్ హ్యాబిట్స్. ఉదాహరణకు ఒక స్నీజ్ ఒక వాట్సాప్ ఫార్వర్డ్ మెసేజ్ లాంటిది. చూసి ఎవరికి చెప్తారో చెప్పలేం, కానీ కంట్రోల్ చేయకపోతే అది వైరస్ మెసేజ్ అవుతుంది. తుమ్ముతారు, కానీ ఆ స్పీడ్ ఊహించలేరు. ఇక నుంచి తుమ్ముతో పాటు మాస్క్ తీసి పెట్టకండి. మీ sneeze speed is equal 160 kilometre per hour cyclone. కావాలంటే cyclone gate వేసేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకోవాలంటే మన గలాం Explore ఛానల్ని Subscribe చేయండి. Thank you so much.